Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. ఈ వీడియోలో మనం LEAP యాప్లో 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు MCQsని ఏ విధంగా డౌన్లోడ్ చేసి పిల్లలకు మనకి ఈ సెలవుల్లో కానీ మామూలు వర్కింగ్ డేస్లో కానీ వాళ్ళకి అసైన్మెంట్స్ కింద ఇచ్చినట్లయితే వాటిని సాల్వ్ చేసుకోగలుగుతారు. అది ఏ విధంగా చేయాలో అనేటువంటిది ఈ వీడియోలో గమనిద్దాం. మొదటగా ఆ LEAP యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్న డిపార్ట్మెంట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ అడుగుతారు. ఆ రెండు ఇచ్చి లాగిన్ మీద క్లిక్ చేయాలి. లాగిన్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ పేజ్లోకి వెళ్తుంది. సో ఇక్కడ కనిపిస్తున్నటువంటి 6 టైల్స్లో టీచర్ అనే టైల్ మీద క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి టీచర్ రిసోర్సెస్ మీద క్లిక్ చేయాలి. టీచర్ రిసోర్సెస్ మీద క్లిక్ చేయగానే మనకి ఇక్కడ 4 టైల్స్ వస్తున్నాయి. Item banking and paper assembly system అనేటువంటి 4వ టైల్ మీద మనం క్లిక్ చేయాలి. 4వ టైల్ మీద క్లిక్ చేయాలి. దాన్ని క్లిక్ చేయగానే మనకి నెక్స్ట్ పేజీలోకి వెళ్తుంది. సో ఈ విధంగా క్లాస్ అనేటువంటిది కనిపిస్తుంది. మనం ఇక్కడ క్లాస్ సెలెక్ట్ చేసుకోవాలి. థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు మనం ఏ క్లాస్ అయినా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. మన అవసరాన్ని బట్టి మనకి డీల్ చేసేటువంటి క్లాస్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు డిస్ప్లే అవుతుంది. సో మొదటగా నేను థర్డ్ క్లాస్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, దీంట్లో ఇంగ్లీషు, మ్యాథ్స్ సంబంధించినటువంటి అన్నీ కూడా గ్రేడ్ మ్యాథ్స్కి సంబంధించినటువంటి గ్రేడ్ 1, గ్రేడ్ 2 అనేటువంటి అవి MCQs కనిపిస్తున్నాయి. నేను ఫస్ట్ ఇంగ్లీష్ దాని మీద ఆ పక్కన డౌన్లోడ్ సింబల్ మీద క్లిక్ చేశాను. డౌన్లోడ్ అవుతుంది. సో ఇంగ్లీషు డౌన్లోడ్ అయిపోయింది. నెక్స్ట్ మ్యాథ్స్ మీద క్లిక్ చేస్తున్నాను. మ్యాథ్స్ మీద క్లిక్ చేస్తే ఆ డౌన్లోడ్ సింబల్ మీద డౌన్లోడ్ అవుతుంది. ఈ విధంగా మనకు నచ్చినటువంటి లేదా మనం డీల్ చేస్తున్నటువంటి లేదా మనకు అవసరమైనటువంటి ఆ క్లాస్ మీద మనం క్లాసు సెలెక్ట్ చేసుకొని ఆ సబ్జెక్ట్ మీద ఇక్కడ ఉన్నటువంటి సబ్జెక్టుల మీద క్లిక్ చేసినట్లయితే మనకి అవి డౌన్లోడ్ అవుతాయి. మరలా నేను వెనక్కి వచ్చి ఇప్పుడు 10th క్లాస్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. 10th class select చేసుకున్న తర్వాత ఇక్కడ సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇంగ్లీషు డౌన్లోడ్ చేస్తున్నాను. ఆ డౌన్లోడ్ సింబల్ మీద మనం క్లిక్ చేయాలి. డౌన్లోడ్ సింబల్ మీద క్లిక్ చేసినట్లయితే ఆ MCQ డౌన్లోడ్ అవుతుంది. అదేవిధంగా ఇంక మిగతా మ్యాథ్స్ గ్రేడ్ 1, గ్రేడ్ 2 వీటి మీద కూడా మనం క్లిక్ చేసి వాటిని డౌన్లోడ్ చేసుకోగలము. చూడండి, మూడు కూడా డౌన్లోడ్ చేస్తున్నాను, అవి డౌన్లోడ్ అవుతున్నాయి. ఈ విధంగా డౌన్లోడ్ చేసుకుని మీరు దాన్ని మీరు పీడిఎఫ్ రూపంలో అంటే డౌన్లోడ్ అవుతుంది, దాన్ని మీరు పిల్లలకి, విద్యార్థులకి గ్రూప్లో కానీ మీరు పంపించి వాటిని అసైన్మెంట్స్ కింద వర్క్ చేసుకోగలరు. Thank you.